బుట్టాయిగూడెం గృహ అవసరాలకు వినియోగించే పద్నాలుగు పాయింట్ రెండు కేజీలు ఎల్పీజీ సిలిండర్పై యాభై రూపాయల మేరకు పెంచుతూ నిర్ణయం సిపిఎం పార్టీ బుట్టాయిగూడెం మండల కమిటీ తీవ్రంగా ఖండించింది.
మంగళవారం నాడు సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేశారు. ఈ ధర్నా ఉద్దేశించి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు మొడియం నాగమణి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరలను వెంటనే ఉపసంహరించాలని వారు డిమాండ్ చేశారు. గృహ అవసరాలకు వినియోగించే సిలిండర్లకు ఉజ్వల పథకం లబ్ధిదారులకు యాభై రూపాయలు పెంచడం దారుణమన్నారు. ఇప్పటికే దేశంలో ప్రజలు కొనుగోలు శక్తి పడిపోతున్న దశలో నిత్యావసరమైన గ్యాస్ ధర పెంచడం ప్రజలు నెత్తిన భారం వేయటమని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఉచిత గ్యాస్ పథకం పైన కూడా భారం పడుతుందన్నారు. అందువల్ల పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలని కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు చుండ్రు బుల్లమ్మ, సోయం శ్రీనివాస్, మడకపాటి అనూష, మరియమ్మ, పంతులమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ముందు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాననేసి హామీ ఇవ్వడం జరిగింది. హామీలు పక్కదోవన పెట్టేసి ఈరోజు ప్రభుత్వము గ్యాస్ ధరలు యాభై రూపాయలు పెంచడం జరిగింది. మేము పెంచిన ధరలు తగ్గించాలనేసి సిపిఎం పార్టీగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, పాలకులు మారుతున్నారు, కానీ ఈరోజు సామాన్యులకు అందుబాటులో ఉంచాల్సిన నిత్యావసర ధరలు కానివ్వండి, ఇటు గ్యాస్ సబ్సిడీకి ఇస్తానన్నారు. ఈరోజు సబ్సిడీ కా సబ్సిడీ పక్కన పెట్టేశారు, మూడు గ్యాస్ సిలిండర్లు పక్కన పెట్టేశారు. ఈరోజు గ్యాస్ సామాన్య ప్రజలకు అందుబాటులో తేవాల్సిన గ్యాస్ను కూడా ఈరోజు పెంచేసి ప్రభుత్వాలు సామాన్య ప్రజల మీద నెత్తిన భారాలు వేస్తూ ఉన్నారు. ఇటు భారాలు తగ్గించాలనేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాలు ఇవ్వాల్సిన సబ్సిడీ కూడా నామాత్రంగానే ఇస్తా ఉన్నారు. సబ్సిడీ లేకున్నారు ఈరోజు బ్యాంకుల్లో మీకు సబ్సిడీ ఇస్తామనేసి అంటున్నారు. కానీ ఈ రోజుకి ఎవరి అకౌంట్లో ఎవరి బ్యాంకుల్లో కూడా రూపాయి నయా పైసా పడిన దాఖలాలు అయితే కనపడడం లేదు. ఈరోజు గ్యాస్ ప్రభుత్వాలు ఇక్కడ శుద్ధి చేస్తే కనుక అతి తక్కువ రేటుకి ఇవ్వచ్చు. కానీ ఓఎంసీ గ్యాస్ ఇక్కడ నుంచి ఎక్కడో గుజరాత్ తీసుకెళ్ళి అక్కడ శుద్ధి చేయడం వల్ల ఈరోజు ప్రభుత్వాలు దాన్ని ఒక ఆదాయ వనరుగా చూసి సామాన్య ప్రజలు అతి చేరువలో ఉన్న గ్యాస్ను కూడా వీళ్ళకి భారంగా ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ భారాలను తగ్గించాలి, నిత్యావసర ధరలు కూడా ప్రజలు తగ్గించాలనేసి ఈరోజు చూస్తే కనుక కూరగాయల రేట్లు మండిపోతూ ఉన్నాయి, ఆయిల్ రేట్లు మండిపోతూ ఉన్నాయి, ఉప్పు పప్పు ఇవన్నీ కూడా సామాన్యులకి భారంగా మారుతూ ఉన్నాయి. ఈరోజు ధరలు కను ఈరోజు పెరుగుతున్న ధరలు ఉన్నాయి. వాటిని నియంత్రించాల్సిన ప్రభుత్వాలు చోద్యం చూస్తూ ప్రజల మీద భారాలు మోపుతా ఉన్నాయి. ఈ భారాలను తగ్గించాలి. అట్లానే ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఎన్నికలు ఇచ్చిన హామీలు అమలు చేయాలనేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.